హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోయేది వన్ రూపీ కాయిన్ గురించి అండి. ఈ వన్ రూపీ స్టీల్ కాయిన్లు అండి, అంటే Fss కాయిన్లు అంటారండి వీటిని. Ferritic stainless steel, ferritic stainless steel observe observe Ashoka line capital. దీనిలో అశోక లైన్ క్యాపిటల్ని అబ్జర్వ్ చేయాలండి. రివర్స్ సైడ్లో వాల్యూ అండ్ ఇయర్ పీరియడ్. ఈ తయారు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం అండి. Metal F S S ferritic stainless steel, weight four point eight gram eight five grams, size twenty five millimetre, shape circular shape. First ఈ కాయిన్లు మనకి పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో తయారు చేయబడినాయండి. ఈ ఈ కాయిన్ ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై రెండులో రెండు మింట్లో తయారు చేయబడిందండి, బాంబే, హైదరాబాదు. ఇవి రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. మీ ఎవరి దగ్గరైనా సరే UNC కండిషన్లో బాంబే మింట్ కాయిన్ ఉన్నట్లయితే ముప్పై రూపాయలకైతే కొంటారండి. అదే హైదరాబాద్ మింట్ కాయిన్ UNC కండిషన్లో ఉంటే ఆ కాయిన్కి యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో కాయిన్లు నాలుగు మింట్లో తయారు తయారైనాయండి. ఈ నాలుగు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. బాంబే మింట్ అంటే డైమండ్ మార్క్ ఉంటుందండి, కలకత్తా అంటే నో మింట్ మార్కు, హైదరాబాద్ మింట్ అంటే దాని కింద ఇయర్ కింద స్టార్ ఉంటుందండి, నోయిడా మింట్ అంటే ఇయర్ కింద గుండ్రంగా బొట్టు బిళ్ళ ఉండేది నోయిడా మింట్ అండి. ఈ నాలుగు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. మీ ఎవరి దగ్గర బాంబే, కలకత్తా, నోయిడా ఈ మూడు కాయిన్లు కూడా UNC కండిషన్లో ఉంటే ఈ కాయిన్లకి అయితే మీకు ముప్పై రూపాయలు అయితే వస్తాయండి. అదే హైదరాబాద్ మింట్ కాయిన్ UNC కండిషన్లో ఉన్నట్లయితే ముప్పై రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత మనకి పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం అండి. ఇవన్నీ కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఇచ్చారు. ఇవి కూడా మనకి నాలుగు మింట్లు అయితే తయారవడం జరిగిందండి. వీటికి బుక్ ప్రైస్ ఇంత నడుస్తుంది కానీ బయట మార్కెట్లో అయితే ఎవరు కొనట్లేదండి. కానీ ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి ఇలాంటి కాయిన్లు మీరు దాచుకోవడం వల్ల, UNC కండిషన్లో ఉన్న కాయిన్లు మీరు దాచుకోవడం వల్ల రాబోయే రోజుల్లో అయితే మీకు వాటి వల్ల డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం అండి. ఇక్కడ కూడా ఈ కాయిన్ మనకి నాలుగు మింట్లో తయారైందండి. ఇవి కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఈ స్కేర్స్ కేటగిరీలో ఉన్న కాయిన్లు మీరు దాచుకోవడం వల్ల మీకు ఎప్పుడైనా సరే జనరల్ సర్క్యులేషన్లో స్కేర్స్ కేటగిరీలో ఉన్న కాయిన్లు UNC కండిషన్లో దొరికినట్లయితే వాటిని మీరు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే భవిష్యత్తులో అయితే వాటి వల్ల అయితే మీకు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి.
నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం అండి. ఇవి కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో కూడా కాయిన్లు నాలుగు మింట్లు తయారైనాయి. ఈ నాలుగు మింట్లు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు ఎవరి దగ్గరైనా సరే UNC కండిషన్లో ఉన్నట్లయితే మీరు జాగ్రత్తగా వాటిని ఒకటి రెండు సంవత్సరాలు దాచుకున్నట్లయితే రాబోయే రోజుల్లో అయితే వాటి విలువ పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ఈ కాయిన్ మనకి ఐదు మింట్లలో అయితే ప్రింట్ అవ్వడం జరిగిందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint, Noida mint, ఇంకా మెక్సికో మింట్ అండి. మెక్సికో మింట్ అంటే ఓం అని ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు కింద ఓం అని ఉంటుందండి. అది ఇక్కడ మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఇచ్చారండి. కామన్ కాయిన్ కేటగిరీలో ఇచ్చారు కాబట్టి దానికి ప్రజెంట్ అయితే అంత వాల్యూ లేదు, కానీ రాబోయే రోజుల్లో అయితే దీనికి కూడా రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. కామన్ కాయిన్ కేటగిరీలో ఇచ్చినప్పటికీ కూడా ఈ ఓం కాయిన్ అనేది ఉంటుందండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు కింద ఓం అని ఉంటుంది. ఈ కాయిన్ కూడా మీరు దాచుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా ఈ నాలుగు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే UNC కండిషన్లో వీటిని మీరు జాగ్రత్తగా భద్రపరుచుకున్నట్లయితే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ దాచుకున్నట్లయితే తర్వాత అయితే మీకు వీటికి ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నైన్టీన్ నైంటీ ఎయిట్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం కాయిన్లు ఇన్ఫర్మేషను నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.